Masterminds, the pride of India. Inter M P C, B I P C, M E C, C E C చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ ఛాంబర్పై ఈ రోజు నిర్ణయం తీసుకోనున్నారు సీఎం చంద్రబాబు. పవన్ సచివాలయానికి వచ్చినప్పుడు ఆయనను చూసేందుకు భారీగా సందర్శకులు రానుండటంతో సందర్శకుల తాకిడిని దృష్టిలో పెట్టుకుని పేషీ కేటాయించాలని జనసేన కోరింది. పవన్ కు ఎదురయ్యే పరిస్థితిని పరిగణలోనికి తీసుకుని తీసుకుని చంద్రబాబు తన బ్లాక్లోని ఒక ఛాంబర్ని పవన్ కు కేటాయించాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. గతంలో డిప్యూటీ సీఎం మంత్రులకు రెండు మూడు నాలుగు ఐదు బ్లాక్లోనే ఛాంబర్ల కేటాయింపు ఉండేది. మొదటి బ్లాక్లో సీఎం, సీఎస్ డిపార్ట్మెంట్స్ తప్ప వేరే ఎవరికీ కేటాయింపులు ఉండేవి కాదు. పవన్ కు ఎదురయ్యే సమస్యల్ని ఇప్పుడు దృష్టిలో ఉంచుకుని ఛాంబర్ కేటాయించనున్నారు సీఎం చంద్రబాబు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి విజయచంద్ర అందిస్తారు లైవ్ లో. విజయచంద్ర, సీఎం ఏ పేషీలో అయితే ఉంటారో అక్కడే పవన్ కి కూడా కేటాయించే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఎప్పటిలోగా డిసైడ్ అవుద్ది ఇదంతా?
ఉప ముఖ్యమంత్రి pawan kalyan సంబంధించినటువంటి పేషికి ఒక దాని మీద ఒక ప్రభుత్వం మీద కసరత్తు చేస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే కనుక pawan kalyan బేసిక్ గా ఆయన సినీ ఫీల్డ్ నుంచి వచ్చేటువంటి వ్యక్తి, సినిమా హీరోగా అతనికి విపరీతమైన క్రేజ్ ఉంది. కాబట్టి సెక్రటరియట్కి వచ్చేటువంటి సందర్శకులు pawan kalyan ఆ పేషీలో ఉన్నాడంటే కనుక అక్కడికి వెళ్లి అతనితో చూసేందుకు, కరచాలనం చేసేందుకు ఎగబడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత తొక్కిసలాట జరిగే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో కొంత తనకు ఇబ్బందిగా కూడా ఉంటుందని చెప్పేసి pawan kalyan భావిస్తున్నాడు. ఈ నేపథ్యంలో తనకు కేటాయించేటువంటి ఏదైతే పేషి ఉందో దాని విషయంగా కొంచెం చూడాలా అని చెప్పేసి జనసేన సీఎం చంద్రబాబు నాయుడు అడిగినట్లుగా మనకు సమాచారం అందుతా ఉంది. అయితే దీనికి సంబంధించి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి కూడా హామీ వచ్చినట్లు సమాచారం అవుతోంది. ఎందుకంటే ఫస్ట్ బ్లాక్ లో ఓన్లీ మొదటి నుంచి కూడాను సీఎం మాత్రమే ఉంటారు. అక్కడికి ఇతరులకు ఎటువంటి అవకాశం ఉండదు. వెహికల్స్ అయినా కూడా ఏవైనా విఐపి వెహికల్స్ మాత్రమే ఒకటే, కీలకమైనటువంటి ఆఫీసర్స్ వెహికల్స్, మంత్రుల వెహికల్స్ కూడా లోనికి వెళ్ళవు. కానీ ఎవరైనా ఇంపార్టెంట్ వ్యక్తులు ఉంటే మాత్రమే ఆ లోనికి వెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఫస్ట్ బ్లాక్ లో కేటాయిస్తే ఎలా ఉంటుంది అనేటువంటి ఆలోచన ఆ తెలుగుదేశం పార్టీ చేస్తోంది. దీనికి సంబంధించి ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. గతంలో చూస్తే ఉప ముఖ్యమంత్రులు ఎవరున్నా కూడాను వారికి రెండు, మూడు, నాలుగు, ఐదు వీటిలో మాత్రమే వాళ్ళకి పేషీలు కేటాయించేవారు. చివరకు ముఖ్యమంత్రి, నాటి ముఖ్యమంత్రి అప్పట్లో తనయుడిగా ఉన్నటువంటి లోకేష్ బాబుకు కూడాను ఆయన మంత్రిగా ఉన్నా కూడా ఆ ఫిఫ్త్ బ్లాక్ లో మాత్రమే ఆయనకు ఒక పేషీ కేటాయించేవారు. అయితే ఆ పేషీలో ఆయనను కలిసే సందర్శకుల కోసం అని చెప్పేసి ఒక సపరేట్ హాల్ ఏర్పాటు చేసి దాన్ని కొంచెం బారికేట్లు కొంత హడావిడి చేయడం జరిగేది. ఎందుకంటే ముఖ్యమంత్రి తనయుడుగా ఆయనకి ఇంపార్టెన్స్ ఉంటుంది కాబట్టి పలువురు లోకేష్ బాబు వద్దకు వచ్చేటువంటి పరిస్థితుల్లో వారికి సమయం కేటాయించేందుకోసం, వారి నుంచి గ్రీవెన్స్ తీసుకునేందుకోసం అని చెప్పి ఆయనకు ఒక హాల్ను ప్రత్యేకంగా కేటాయించేవారు. ఆ విధంగా అక్కడ నడిచేది. ఇప్పుడు లోకేష్ బాబుకు సంబంధించినటువంటి పేషి వ్యవహారం అయితేనేమి, తర్వాత pawan kalyan సంబంధించినటువంటి పేషి వ్యవహారం అయితే, ఈ రెండింటి మీద కసరత్తు జరుగుతోంది. గతంలో లోకేష్ బాబు ఐదో బ్లాక్ లో ఆయనకు కేటాయించే వాళ్ళు, ఐదో బ్లాక్ లో ఆయనకు సపరేట్ సందర్శకులు కలిసేందుకోసం అని చెప్పేసి ఒక హాల్ ను కూడా ఏర్పాటు చేసేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉంటుందా లేదనేది మటుకు చూడాల్సి ఉంది. జగన్మోహన్ రెడ్డి పదవి తీసుకున్న తర్వాత లోకేష్ బాబుకున్నటువంటి ఆ పెద్ద ఆ పేషిని రెండుగా చేయడం జరిగింది. అతనికి సందర్శకుల కోసం ఏదైతే కేటాయించినటువంటి హాల్ ఏదైతే ఉందో దాన్ని సపరేట్ గదిగా మార్చడం జరిగింది. ఇప్పుడు లోకేష్ బాబు ఏ పేస్ తీసుకుంటారు అనే దాని మీద కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. దానికి సంబంధించి ఆయనకు కూడా సందర్శకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆయన పేషి వ్యవహారం అయితేనేమి, తర్వాత pawan kalyan పేషి, ఆయన సినీ హీరోగా ఉంటున్న ఉన్నటువంటి నేపథ్యం కాబట్టి ఆయన కూడా సెక్రటరీకి వచ్చే సందర్శకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఇద్దరు నేతలు, ఒకవైపు లోకేష్ బాబు, మరొక వైపు pawan kalyan, వీరిద్దరి పేషికి సంబంధించినటువంటి తాకిడి ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో వీరిద్దరికి ఒక పేషి వ్యవహారం మటుకు కొంత కసరత్తు అయితే జరుగుతూ ఉంది. ఇంకా పూర్తి స్థాయిలో ఏ విధమైనటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు.
Okay, thank you Vijayachandra.